Kavali మండల ఆర్యవైశ్య సంఘ ప్రమాణ స్వీకారోత్సవం భారీగా ప్రారంభమైంది. స్థానిక బృందావనం కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కర్నూలు జిల్లాకు చెందిన ఆర్యవైశ్య ప్రముఖులు సోమిశెట్టి వెంకటేశ్వర్లతో పాటు నెల్లూరు జిల్లాకు చెందిన పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ముందుగా జ్యోతిని వెలిగించి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రారంభించారు. కావలి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా తటవర్తి రమేష్ ఎన్నికైన విషయం తెలిసిందే. భారీ ఎత్తున తటవర్తి రమేష్ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి తటవర్తి రమేష్ మిత్రులతో పాటు ఆర్యవైశ్యులు భారీ ఎత్తున హాజరు కావడంతో ఆ ప్రాంతమంతా కోలాహలంగా మారింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షురాలుగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య వ్యవహరించారు.
ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు తంతు సంఘంలోనే ఒక పండుగ రోజు అని చెప్పని చెప్పాలి. ఈరోజు కావలి ఆర్యవైశ్య మండల అధ్యక్షులుగా తటవర్తి రమేష్ గారికి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈరోజు వచ్చిన పుర ప్రముఖులకి మరియు మన పెద్దలు అందరూ.
ప్రభుత్వ పథకాలు అయితేమి, విద్యా సంస్థలు అయితేమి, అనేక వాటిలో మనం కోల్పోతున్నాము. మేధావులైనటువంటి పిల్లలు, విద్యావంతులు, వాళ్ళు ఉన్నత చదువు చదువుకోవాలంటే రిజర్వేషన్స్ అడ్డం వస్తున్నాయి. నూటికి 90, 95% మార్కులు వచ్చినా కానీ డొనేషన్లు కట్టలేని వాళ్ళంతా కూడా విద్యకు దూరం అవుతున్నారు. అందువలన వాళ్ళు బాగా చదువుకొని ఏ డాక్టరో, లాయరో, ఇంజనీరో, ప్రొఫెసరో అయ్యి ఈ దేశానికి సేవ చేయవలసినటువంటి వాళ్ళు ఏ బట్టి కొట్టు పెట్టుకున్నో, గుమ్మస్తాలుగానో, హమాలీలుగానో మారిపోతున్నారు.
దీనికి ఏమంటే మనలో అడిగేవారు లేరు, రాజకీయ చైతన్యం లేదు. రాజకీయంగా ఎవరైనా ముందుకు వచ్చినా మనం సపోర్ట్ చేయము. అది మనందరం తెలుసుకోవాల్సినటువంటి విషయము. మనలో ఒక్కరిని ఎదగనిస్తే, ఒక చెట్టు ఎదిగితే ఏ విధంగా అయితే అక్కడ పచ్చదనం ఇస్తుందో, ఆక్సిజన్ ఇస్తుందో, అనేక విధాలుగా ఉపయోగపడుతుందో, ఆ విధంగా ఒక నాయకుడిని ఎదగనీయడానికి ప్రయత్నం చేయండి. నేను చేసిన ఉద్యమాలన్నీ కూడా ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా కానీ చేయలేదు, అలానే ఏ సంఘాలకు వ్యతిరేకంగా చేయలేదు, ఏ కులానికి వ్యతిరేకంగా ప్రవర్తించలేదు. మనమందరం ఒకటే, మనందరి నుండి ప్రవహించే రక్తం ఒకటే అనేది నా భావన.